ఛానలుకి స్వాగతం. మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారికి అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. పద్నాలుగు ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులవుతారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారికి అదృష్ట యోగం ఏ విధంగా రాబోతుంది? మరికొద్ది గంటల్లో వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? వారి జీవితంలో వారిని పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలిపోయి ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశివారు దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారు. క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎవరైనా కానీ ఖచ్చితంగా వీరిని విశ్వసించి ఆధారపడవచ్చు. తమకు నచ్చిన వారు తప్పు చేసినా కానీ క్షమించే గుణం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. కష్టాలు భయపెట్టినా కాని కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి అసలు సంబంధం అనేదే ఉండదు. వివాహానంతర జీవితం బాగుంటుంది. అయితే వృషభ రాశి వారికి మరికొద్ది గంటల్లో అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ ని చూస్తారు. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. పద్నాలుగు ఏళ్ల నుండి వీరిని పట్టిన దరిద్రం వదిలిపోవటంతో వీరు ఎన్నో రకాల శుభ ఫలితాలను కూడా పొందుకుంటారు. అదృష్ట ఫలితాల కారణంగా వీరు అనేక రకాల శుభ ఫలితాలను పొందుకునే సూచనైతే ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తుంది. పద్నాలుగు సంవత్సరాల నుండి వీరిని పట్టి పీడిస్తున్న దరిద్రం వదిలి వెళ్లిపోతుంది. వివాహం కాని వారికి వివాహానికి సంబంధించి ఒక చక్కటి సంబంధం గురించి శుభవార్త వినే సూచన అయితే కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారు మరికొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అంతకుముందు మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి అన్వేషించబడతాయి. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించే అవకాశాలు కూడా ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో మరికొద్ది గంటల తర్వాత నుండి కనిపిస్తుంది. అంటే మరికొద్ది గంటల తర్వాత గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల నుండి వీరు సాధించలేని ఫలితాలను ఈ సమయంలో అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అంతకుముందు స్థలాలపై కానీ భూములపై కానీ పెట్టుబడి పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేద్దామని భావిస్తున్న వారికి దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న రేటుకి మంచి కస్టమర్స్ రావటం, ఈ విధంగా మీ యొక్క స్థలాలు కానీ ప్రాపర్టీస్ కానీ ఏవైనా సేల్ అవ్వటం, ఈ విధంగా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది గృహాన్ని నిర్మించుకోవాలని కానీ కొనుగోలు చేయాలని కానీ ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు ఈ సమయంలో మంచి డెసిషన్ తీసుకుంటారు. పరిస్థితులు అన్నీ కూడా వీరికి అనుకూలంగా వస్తాయి. డబ్బు సమకూరుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా కూడా మీకు సహాయాలు అందుతాయి. ఈ విధంగా మీరు ఆస్తులు కొనుగోలు చేయటం, గృహాన్ని నిర్మించుకోవటం, గృహాన్ని కొనుగోలు చేయటం, ఎన్నో రోజుల నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా ఉంది కాబట్టి, ఎన్నో ఏళ్ల నుండి వీరిని పట్టిన దరిద్రం వీరిని వదిలి వెళ్లిపోయింది కాబట్టి అనేక అంశాల్లో వీరు శుభ ఫలితాలైతే చూడబోతున్నారు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కొంత ఉపశమనం, ఊరట లభించే అవకాశాలు కూడా ఈ వృషభ రాశి జాతకులకి కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారికి విద్యార్థులు కూడా చదువులో ఆసక్తిని కనబరుస్తారు. అంతకుముందు డల్ స్టూడెంట్స్ గా ఉన్నవారు కూడా చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతి అంశంలో కూడా వృషభ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చే అవకాశం, ఆర్థిక పెరుగుదల వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించిన విధంగా అభివృద్ధి అనేది కూడా కనిపిస్తుంది. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జాతకంలో అత్యద్భుతమైన ఫలితాలను మరికొన్ని గంటల తర్వాత నుండి వారు వినబోతున్నారు. అంటే పద్నాలుగేళ్ల నుండి వారు వినని శుభవార్తలు అన్నీ కూడా ఈ సమయంలో వినే సూచన అయితే కనిపిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్లిపోవటంతో అదృష్టవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశివారు ఈ సమయంలో చాలా ఆనందంగా వారి యొక్క సమయాన్ని గడపబోతున్నారనే చెప్పుకోవాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించటం, హనుమంతుణ్ణి ఆరాధించటం మీకు అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే శనివారం రోజు శని భగవానుడికి దీపారాధన చేసినట్లయితే ఇంకా ఎన్నో మంచి ఫలితాలు కూడా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, మరికొద్ది గంటల్లో వృషభ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా పద్నాలుగేళ్ల నుండి వారిని పట్టిన దరిద్రం పోయి వారు ఏ విధంగా అదృష్టవంతులవుతారు, ఏ ఏ అంశాలు వారికి అనుకూలంగా కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.